ఏ పని చేత కాదు, వాళ్ళ పని వాళ్ళు తప్ప ఏ పని చేయరు. క్రిస్మస్ పండుగ వస్తుంది, షాపింగ్ చేయాలి, ఇల్లు దులపాలి, బంధువులు పిలాలి, చాలా పని ఉంది. వీళ్ళు ఎక్కడ చచ్చారో ఏంటో. వస్తే ప్రసన్న, వందన, సునీత ఎక్కడ చచ్చారే?
ఏమత్తయ్య చెప్పండి అత్తయ్య.
ఏం చేస్తున్నారే?
వంట పని చేస్తున్నావు అత్తయ్య.
అదేం చేస్తుంది?
చెల్లి ఫోన్ చూసుకుంటుంది అత్తయ్య.
సరిపోయింది. నీకేమో సీరియల్ పిచ్చి, దానికేమో ఫోన్ పిచ్చి, దానికేమో మేకప్ పిచ్చి, సరిపోయింది. దాన్ని పిలు.
వస్తే చెల్లి ఇలా రావే, అత్తయ్య గారు పిలుస్తున్నారు.
వాట్ అత్తయ్య? ఏంటే నాకు తెలియని భాషలో తిడుతున్నావు?
తెలియని భాష కాదు అత్తయ్య, ఈరోజు ఈ చీరలు మీరు చాలా అందంగా ఉన్నారంట అత్తయ్య.
నా కొడుకుని అమెరికా వెళ్ళి బాగా సంపాదించరా అంటే ఈ సంతని తెచ్చిపెట్టాడు నాకు. నా చీర మటుకే కానీ జీవీ మాల్కి వెళ్ళి మీ ముగ్గురు మూడు చీరలు కొనుక్కొని మీ ముగ్గురు కలిసి నాకు మూడు చీరలు తెండి.
అత్తయ్య, జీవి మాల్లోని మాకు సూట్ అయ్యే చీరలే ఉన్నాయి అత్తయ్య. మీకు సంబంధించి మీకు సూట్ మీకు సూట్ అయ్యే చీర ఒక్కటి కూడా లేదు అత్తయ్య. అందుకే మా ముగ్గురు మూడు చీరలు తీసుకుని వచ్చాం అత్తయ్య.
సరిపోయిందమ్మా. నా చిన్న కాళ్ళు ఎంత తెలివైందో, నా బంగారమే. ఆ జీవి మాలోడు నాకు సరిపోయే చీరలే పెట్టలేదంట మూడు అంతస్తుల్లోని. సరిపోయిందమ్మా, వెళ్ళి వంట పని చేయండి.
సరే అత్తయ్య.
సరే అత్తయ్య.
ఈ క్రిస్మస్కి ఎవరిని పిలిస్తే బాగుంటుంది? జ్యోతిని పిలుద్దామా, చిన్నారిని పిలుద్దామా? ఎవరిని పిలిస్తే బాగుంటుంది? ప్రతి సంవత్సరం వాళ్ళనే పిలుస్తాను కదా, ఈసారి పండక్కి ఏసైనే పిలుస్తాను. మహాగణుడ మహాగణుడైన యేసయ్య, అయ్యా తండ్రి ప్రభా, ఈ సంవత్సరం క్రిస్మస్ మేము జరుపుకోవాలనుకుంటున్నాం తండ్రి. అయ్యా మా ఇంటికి మీరు వస్తారని విశ్వాసంతో అడుగుతున్నాను తండ్రి.
నా కుమార్తె, తప్పకుండా వస్తాను.
ధన్యురాలని యేసయ్య, చాలా thanks యేసయ్య. ఈ సంవత్సరం క్రిస్మస్కి ఎవరు వస్తున్నారో తెలుసా?
ఎవరు వస్తున్నారు అత్తయ్య?
యేసుప్రభు వస్తున్నారు.
ఆ, అవునా అత్తయ్య?
అవును, మీరందరూ వెళ్ళి ఇంటి పని వంట పని అన్నీ చేయాలి, సరేనా?
సరే అత్తయ్య.
సరే అత్తయ్య.
మీ ముగ్గురు ఊసలాడుకోకుండా ముగ్గురు మూడు గదుల్లో ఉండి శుభ్రం చేయండి.
సరే అత్తయ్య.
లాస్ట్లో హాల్ శుభ్రం పడుతురు కానీ.
సరే అత్తయ్య.
సరే అత్తయ్య. వంట ఏం చేయమంటారు అత్తయ్య?
వెళ్ళండి. స్వీట్ల నుంచి మొదలు పెట్టండి. ఏమేమి వండుతారంటే గులాబీ జాములు, జాంగ్రీ, జంతికలు, చకోడీలు అన్నీ వండండి.
అత్తయ్య
మీకు వచ్చినవన్నీ వండండి.
సరే అత్తయ్య.
వంట ఏం చేయమంటారు అత్తయ్య?
మరి
Chicken biryani, mutton biryani, prawns biryani, dum biryani నాకు వండి పెట్టి తగినట్టుగా కాకుండా అందరూ శుభ్రంగా తినేలాగా వండి పెట్టండి, సరేనా?
సరే సరే అత్తయ్య.
స్వీట్స్లో సాల్ట్ ఎంత వేయాలి అత్తయ్య?
ఏంటి
స్వీట్స్లో సాల్ట్ ఎంత వేయాలి అత్తయ్య?
తింగర మోకందానా, స్వీట్లో సాల్ట్ వేయడం అయితే షుగర్ వేయాలి.
అవునా అత్తయ్య?
షుగర్ ఎంత అత్తయ్య?
వస్తే ప్రసన్న, ఏం చేస్తున్నావు?
మిద్ది మీద ఉన్నాను అత్తయ్య.
సరిపోయింది, నువ్వు అక్కడే ఉండు.
అమ్మా అమ్మా, నాకు కొంచెం బిర్యానీ ఉంటే ఎట్టమ్మా? చాలా సన్నంగా ఉన్నానమ్మా. మీరు క్రిస్మస్ పండుగ కదమ్మా, చికెన్లు బిర్యానీలు మటన్ అన్నీ వండుకుంటారు, కొంచెం పెట్టు.
ఏమీ లేవమ్మా, అలాగెళ్ళు అలాగెళ్ళు.
అలా కాదమ్మా, పండగ బోల్డు పండగ వచ్చాకమ్మా, మీ ఇంట్లో బోల్డన్ని వాసన వస్తుందమ్మా నాకు.
మరి నీకోసమే వండిస్తున్నాను, వెళ్ళు వెళ్ళవమ్మా, పక్కింటికి వెళ్ళు.
అలా కాదమ్మా, కొన్ని డబ్బులు ఉంటాయమ్మా.
ఏమీ లేవమ్మా, వెళ్ళు వెళ్ళు.
ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అన్నీ ఉన్నాయమ్మా.
సరిపోయింది, ఇన్కమింగ్ తప్ప అవుట్ గోయింగ్ లేదు.
అలా కాదమ్మా, అలా దించమ్మా ఫోను.
వెళ్ళవమ్మా, వెళ్ళు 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 వెళ్ళు.
పక్క వీధిలో వెళ్ళిన నా బొచ్చు నిండు ఫోను.
నా కోడలు ఏం చేస్తున్నారో ఏంటో. వస్తే ప్రసన్న,
చెప్పండి అత్తయ్య.
ఎంతవరకు వచ్చారే?
ఇంకా చేస్తున్నాం అత్తయ్య. వస్తున్నాం అత్తయ్య. బూజులు దులుపుతున్నాం అత్తయ్య.
ఏంటి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బూజులు దులుపుతూనే ఉన్నారా? వంట పనులు ఇంకెప్పుడు మొదలెడతారే బాబు? వెళ్ళండి వెళ్ళండి, చేయండి.
చేస్తాం అత్తయ్య.
వసే తెంగర మొహందానా, ఎక్కడ దులుపుతావే?
Sister, sister.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తల నొప్పిగా ఉందమ్మా. పొద్దున్నుంచి ప్రశాంతంగా కూర్చోడానికి లేదు, నుంచోడానికి లేదు. వసే సునీత,
చెప్పండి అత్తయ్య గారు.
ఏం చేస్తున్నారే? ముగ్గురు ఒక్కడే ఉన్నారు.
పని చేస్తున్నాం అత్తయ్య గారు.
ఏ పని చేస్తున్నావు?
మిద్ది మీద ఉన్నామండి.
సరిపోయింది, ముగ్గురు మిద్ది మీద ఉండండి. నా కోడలు ఉన్నారే, ఎంత మంచోళ్ళో తెలుసా? ఏ పని చెప్పకన్నా టక్కమని చేసేస్తారు.
వందనాలు సిస్టర్.
వందనాలండి.
అనాథాశ్రమం నుంచి వచ్చాము సిస్టర్ మేము. మా పేద పిల్లలకి వస్త్రాలు కానీ డబ్బులు కానీ మీరు ఏదన్నా మీ తరపు నుంచి ఏదన్నా సాయం చేయగలరా సిస్టర్?
చెప్పండి. మీరు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ మీరు చెప్పినవి అన్నీ ఇప్పుడు మేము చేసే స్థితిలో మేము లేమండి.
అదేం సిస్టర్, ఇంత మంచిగా ఇల్లు కట్టుకున్నారు, ఇంత గ్రాండ్గా క్రిస్మస్ చేసుకుంటున్నారు, అనాథ పిల్లలకి మీరు చేయలేరా?
ఇప్పుడు మేమేం చేయలేమమ్మా, పక్కింటికి వెళ్ళండి, అలాగే వెళ్ళండి.
చిన్న పిల్లలు సిస్టర్, ఒకసారి చూడండి సిస్టర్.
చిన్నపిల్లలైనా ఎవరమైనా మేము చేయలేమమ్మా. వెళ్ళండి వెళ్ళండి, మాకు చాలా పనులు ఉన్నాయి.
ఈ అమ్మ క్రిస్మస్ పండుగ చేసేస్తుంది, నాకు పిల్లలు కూడా పెట్టలేదు కానీ.
మమ్మీ మమ్మీ ఫోన్ వచ్చింది మమ్మీ, ఫాస్ట్ గారు కాల్ చేశారు.
లిఫ్ట్ చేసావా ఏంటి?
లేదు మమ్మీ.
చాలా మంచి కూతురమ్మ నా కూతురు, ఎంత మంచిదో.
Thank you.
ఎందుకురా, ఏమైంది నవ్వుతున్నారు? నక్కల్లాగా వస్తున్నారు. దానికి కెక్క కెక్క కొంటారు ఎందుకురా? ఏనా?
హలో వదినా.
హలో వదినా.
పాస్టర్ గారు ఫోన్ చేశారా వదినా?
చేశారు వదినా.
ఏమన్నారు వదినా?
ఈరోజు చర్చిలో క్రిస్మస్ జరుగుతుందంట వదినా, పరిచయం చేయడానికి రమ్మన్నారంట వదినా.
సరిపోయింది. ఈ పాస్టర్ గారు మాట్లాడితేనే పరిచయం చేయడానికి రండి, ప్రార్థనకు రండి, కోటాలు పెట్టుకోండి అని చెప్తారు. పాస్టర్ గారికి ఏముంది వదినా? నాకు దేవుడు పది మూడు అంతస్తుల బిల్డింగ్ ఇచ్చారు. పదిహేను సంవత్సరాల తర్వాత నాకు బోల్డ్ పనులు ఉన్నాయి, చేసుకోవాలి కదా.
సరే వదిన, అయితే నేను వె- నేను అక్కడే ఉన్నాను వదిన.
అవునా వదినా? వీళ్ళేమో దేవుడి బిడ్డలో, మేమేమో దయ్యం బిడ్డలో. సరే వదినా, వెళ్ళండి అయితే.
సరే వదిన, బాయ్ వదిన.
సరే.
అమ్మా అమ్మా.
వసే వందనా,
ఆ, అత్తయ్య గారు చెప్పండి.
ఏం చేస్తున్నావే?
వంట చేస్తున్నాను అత్తయ్య గారు.
సరిపోయిందే బాబు, ఎంత ఎంత చూసినా వంటలో వంటలోనే చెప్తున్నారు, ఏం చేస్తున్నారో ఏంటో. నాకు తప్పదులే ఎవరొచ్చినా.
అమ్మ కొంచెం చలిగా ఉందమ్మా, అమ్మ కొంచెం చలిగా ఉందమ్మా, దుప్పటి ఉంటే ఇయ్యండి అమ్మా.
దుప్పట్లు కట్టి ఏమీ లేవమ్మా. ఇదేమన్నా సత్రం అనుకున్నారేంటి? ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు.
అమ్మ బయట చాలా చలిగా ఉందమ్మా, ఒక్క దుప్పటి అమ్మా ఇవ్వండి ప్లీజ్ అమ్మా.
లేవమ్మా, ఏమీ లేవు, ఏమీ లేవమ్మా, వెళ్ళు వెళ్ళు.
ఎందుకమ్మా చూస్తే అర్థం కదా.
అమ్మా అమ్మా అమ్మా
వసే వందనా,
ఆ, చెప్పండి అత్తయ్య గారు.
వస్తారమ్మా ఎప్పుడైనా?
లేదు అత్తయ్య గారు, పనిలో ఉన్నామండి.
ఏం పని చేస్తున్నారో ఏంటే బాబు? నా కోడళ్ళు ఎంత మంచోలో, అత్తగారికి ఏ పని చెప్పరు.
అమ్మా అమ్మా,
ఎవరో కావాలమ్మా?
మీ ఇంట్లో కొంత పని ఉంటే ఇస్తారనమ్మా. మీ ఇంట్లో కొంత పని ఉంటే ఇస్తారనమ్మా.
ఇప్పటికే నా కోడలు వాళ్ళ పని వాళ్ళే చేసుకోవట్లేదు, నువ్వు వచ్చావంటే ఆ పని కూడా చేయరమ్మా.
కొంత భోజనం పెట్టి కొంత ఆశ్రయం ఇస్తావనమ్మా.
అటువంటి ఇక్కడ ఏమీ లేవమ్మా, పక్కింటికి వెళ్ళండి.
ఎంగులు చేత్తో కాకనే కొట్టదు ఈ మనిషి.
ఉంచొచ్చు కదా అత్తయ్య.
నా పెద్ద కోడలికి ఎంత తెలివో, చేదోడు వాదోడునంట. ఈ పని కూడా మానేద్దామని జాయిగాన.
అదేంటి అత్తయ్య అలా అంటారు?
వెళ్ళి క్రిస్మస్ పనులన్నీ చేశారా?
చేస్తాం అత్తయ్య, అయిపోయినాయి అత్తయ్య.
సరే, మీరు ఈ జిడ్డు మొక్కలతో వండుకుంటే మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి.
సరే అత్తయ్య.
టైం చూస్తే చాలా అయింది. ఏసై ఇంటికి వస్తానన్నాడే, ఇంకా రాలేదేంటి? సరే, ఒకసారి ఏసీ ప్రభుతోనే మాట్లాడదాం.
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి.
స్తోత్రాలు యేసయ్య, పరిశుద్ధాత్ముడా, గొప్పవాడా, అయ్యా తండ్రి ప్రభా, ఇంతవరకు నీ రాక కోసం నేను చూస్తూ ఉన్నాను ప్రభా, మీరు ఇంకనూ రాలేదు తండ్రి. ఎప్పుడు వస్తారు ప్రభువా?
అమ్మా అమ్మా, నేను నీ దగ్గరికి నాలుగు రూపాల్లో వచ్చాను.
యేసయ్యా,
మొదట ముసలివాని రూపంలో వచ్చాను, నువ్వు నన్ను త్రోసేశావు. కానీ కనికరించి మళ్ళీ నీ దగ్గరికి అనాథాశ్రమం నుండి ఆమె రూపంలో వచ్చాను, కానీ నువ్వు నన్ను త్రోసేశావు, నన్ను చేర్చుకోలేదు. మూడవసారి కూడా నీ దగ్గరికి వచ్చాను, కానీ నువ్వు మళ్ళీ రెండుసార్లు లాగే త్రోసివేశావు, మళ్ళీ నన్ను చేర్చుకోలేదు. నాలుగోసారి దుప్పటి కోసం వచ్చాను, దుప్పటి కూడా నువ్వు ఇవ్వలేదు. పని కోసం వచ్చాను, పని కూడా ఇవ్వలేదు. అమ్మా, నేను నీకు ఈ చిన్నవారిలో ఒకరికి చేస్తే నాకు చేసినట్లే అని నీకు చెప్పినా, నీ దగ్గరికి వచ్చినా నువ్వు నన్ను త్రోసివేశావు. నీవు నన్ను నేను వచ్చిన ఈ దినమున నీవు నన్ను త్రోసివేశావు కనుక ఇక నువ్వు నీతో నేను రావడం లేదమ్మా.
అయ్యో యేసయ్యా, నన్ను క్షమించండి ప్రభువా, నేను తెలుసుకోలేకపోయాను ప్రభువా. క్రిస్మస్ అంటే పండుగలు పబ్బాలు తండ్రి, కొత్త బట్టలు అనుకున్నాను తండ్రి. నన్ను నిజంగా క్షమించండి ప్రభువా. అయ్యా యేసయ్యా, తిరిగి మళ్ళీ నా దగ్గరికి రమ్మని అడుగుచున్నాను తండ్రి. అయ్యా యేసయ్యా, విశ్వాసంతో నేను అడుగుచున్నాను ప్రభువా, నన్ను క్షమించండి యేసయ్యా, నన్ను క్షమించండి తండ్రి.
చెప్పండి అత్తయ్య.
నన్ను క్షమించండి అమ్మా, ఇంతవరకు నా అహంకారంతో మాట్లాడాను. నిజమైన క్రిస్మస్ అంటే మనము పేదవారిని ఆదరించడం, దిక్కులేని వారిని, వెధవరాల్ని, వృద్ధుల్ని అందరిని ఆదుకోవాలమ్మా. అప్పుడే మనం ఏసులా ఉండగలము.
మిమ్మల్ని కూడా మేము చాలా దూషించాం అత్తయ్య గారు, మమ్మల్ని కూడా క్షమించండి అత్తయ్య గారు.
సరే, మనమందరము కలిసి దూసరపాములో క్రిస్మస్ జరుగుతుంది, అది నిజమైన ఆరాధన క్రిస్మస్. మనమందరం అక్కడికి వెళ్దాం.
సరే అత్తయ్య గారు.